ఎంకి సావు సుబ్బి పెళ్ళికొచ్చింది అనే ఒక సామెత ఉంటుంది, వినే ఉంటారు కదా. సో ప్రస్తుతం బిగ్ బాస్ నుండి ఎలిమినేట్ అయిన ఒక కంటెస్టెంట్ విషయం జనసేన కీలక నేత ఉన్న నాగబాబు గారి చుట్టుకొని ఆయన ట్రోలింగ్కి గురవ్వడం సేమ్ ఇలాగే ఉంది. వాస్తవానికి ఇది నాగబాబు గారు ఏరి కోరి తెచ్చుకున్నటువంటి విమర్శలు, ఆ ట్రోలింగే కావచ్చు. ఎందుకంటే బిగ్ బాస్ ప్రారంభమైనప్పుడు, స్టార్ట్ అయినప్పుడే నాగబాబు గారు ఇప్పుడు ఒక సినిమా నటుడుగానో లేకుంటే ఇంకేదో ఆర్టిస్టే కాదు, ఆయన జనసేనలో ఒక కీలక నేత, ఎమ్మెల్సీ కూడా. అటువంటప్పుడు తను బహిరంగంగా నేను వీళ్ళకు మద్దతు ఇస్తూ ఉన్నాను, మీరు మద్దతు ఇవ్వండి అని చెప్పి ట్వీట్ పెట్టడం కరెక్ట్ కాదు. అలా ట్వీట్ వల్ల మనం ఎవరినైతే ఎవరికైతే మంచి జరగాలని కోరుకుంటున్నామో వాళ్ళకి అది పొలిటికల్ రిలేటెడ్ కాదు కదా. పైగా రాజకీయ నాయకుడు పెడితే అది వాళ్ళకు మైనస్ అవ్వచ్చు కదా. వీళ్ళకి దక్కే మద్దతు కంటే వ్యతిరేకత ఎక్కువ దక్కొచ్చు. ఇప్పుడు బిగ్ బాస్ స్టార్ట్ అయినప్పుడు భరణి అంట, ఒక భరణి అనే కంటెస్టెంట్, ఆయనతో నాగబాబు గారు కలిసి ఉన్నటువంటి ఫోటో పెట్టి, భరణి మా కుటుంబానికి సన్నిహితుడు, మాకు బాగా కావాల్సిన మనిషి, నేను భరణికి సపోర్ట్ చేస్తూ ఉన్నాను, మీరు సపోర్ట్ చేయండి అని చెప్పి ట్వీట్ పెట్టారు. అప్పుడు ఆ ట్వీట్ పెట్టినప్పుడే చాలామంది అన్నారు, అయితే నాలుగైదు వారాలకు మించి హౌస్లో ఉండరు, భరణి ఎలిమినేట్ అయిపోతారు, వీళ్ళు మద్దతు ఇచ్చారు కదా ఎక్కువ కాలం ఉండడు అన్నారు. సో అప్పుడు విమర్శలు చేసిన వాళ్ళు, అప్పుడు అప్పుడు ఆ కమెంట్స్ చేసిన వాళ్ళు అనుకున్నట్లే ఆరో వారమే భరణి బిగ్ బాస్ హౌస్ నుంచి ఎలిమినేట్ అయిపోయారు. తాజాగా ఆయన ఎలిమినేట్ అయిపోతే ఇప్పుడు దీనికి అందరికీ కారణం మళ్ళీ నాగబాబు గారే అని చెప్పి నెట్టింట ఫుల్గా ఆయనకు తగులుకున్నారు. వాస్తవానికి ఈ భరణికి సంబంధించిన పిఆర్ టీం కూడా తాను వివిధ సందర్భాల్లో నాగబాబు గారి గురించో, చిరంజీవి గారి గురించో, వాళ్ళ తమ్ముడు ఇప్పుడు ప్రస్తుత ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి గురించో మాట్లాడిన మాటలను వాళ్ళు ఫుల్ సర్క్యులేట్ చేశారు, వైరల్ చేశారు, వాళ్ళ మద్దతు దక్కుతుందేమో అని. బట్ ఇక్కడ ఒక జనసేన పార్టీకి సంబంధించిన కీలక నేత ఒకరికి మద్దతు ఇస్తే వాళ్ళని రాజకీయంగా వ్యతిరేకించే వాళ్ళు డెఫినెట్లీ ఈ మద్దతును వ్యతిరేకిస్తారు కదా. సో అదే ఇప్పుడు భరణికి నెగిటివ్ అయింది అని చెప్పి నెట్టింట చర్చ జరుగుతుంది. జనసేన బలం సరిపోలేదు భరణిని హౌస్లో ఉంచేకి, అనుకూలంగా ఎంతమంది ఆయనకు ఓటింగ్ వేశారో తెలియదు కానీ హౌస్లో ఉండే విధంగా ఓట్లు, వ్యతిరేకంగా అయితే చాలామందే వేసి ఉంటారు, అందుకే బయట వచ్చేసారు. నీవే nagarjuna గారు కూడా ప్రకటించారు, ఈ భరణితో పాటు ఇంకో కంటెస్టెంట్ ఎవరో ఎలిమినేషన్లో ఉంటే భరణి కంటే ఆ కంటెస్టెంట్కి ఎక్కువ ఓట్లు ఉన్నాయి కాబట్టి ఆయన హౌస్లో ఉంటారు, భరణి ఎలిమినేట్ అయిపోతారు అని. సో మరి నాగబాబు గారు పాపం ఆ భరణికి మంచి చేద్దామని చెప్పి అనుకోని ట్వీట్ చేశారేమో కానీ ఇప్పుడు ఆయన ఎలిమినేషన్ ఎలిమినేట్ అయిపోవడానికి కారణం మాత్రం నాగబాబు గారే అని చెప్పి ఇప్పుడు నాగబాబు గారు చుట్టూ ట్రోలింగ్ చేస్తూ ఉన్నారు.